హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మీరు ఇండివిజువల్గా కనుక మనం మాట్లాడితే, after marriage you divorced to the husband and పిల్లలు, మీరు కొన్నాళ్ళు మీ మదర్ ఉన్నారు.
Yes. హా! హా! హా!
ఆవిడ ఈ మధ్య ఇప్పుడు కాలం చేశారు కాలం చేశారు.
హ్మ్. అయిపోయింది చాలా. ఆ!
సో మీరు అగైన్ మళ్ళీ you became solely individual, అసలు కంప్లీట్గా సింగిల్.
నాకు ఫస్ట్ నుంచి అమ్మ సపోర్ట్ కానీ, లేకపోతే బ్రదర్ సిస్టర్స్ కానీ, నాకు అది మేబీ అది I I cannot say అది మంచనాలో, చెడనాలో, లేకపోతే దీనివల్ల ఇలా అయ్యాననాలో తెలియదు కానీ, ఒక తెలియని ఒక డిటాచ్‌మెంట్ ఆహ్, ఫ్రమ్ అన్నెసెసరీ డ్రామా. అది that has been always there. ఏమంటే నాకు గో టు పర్సన్ లేరు. ఇప్పుడు నేను వెళ్ళి మా అమ్మ దగ్గర చెప్పుకుని, నేను మాట్లాడి, నేను డిస్కస్ చేసి, నో. నేనే డిసైడ్ చేయాలి. నాకు నేనే మాట్లాడుకోవాలి. సో ఆ ఆ సిచ్యువేషన్ మూలంగా అదే చెప్తున్నాను. మిగతా వాళ్ళకి నాకు that could be the difference. ఏమంటే ఒక గో టు పర్సన్ అందరికీ ఉండడం వల్ల there might be కొంచెం ఏ అది కాదే ఇలా చెయ్యి అని ఎవరైనా చెప్పడానికి ఉంటే అది ఇన్ఫ్లుయెన్స్ అవ్వడానికి ఉంటుంది. నాకు ఇన్ఫ్లుయెన్స్ అవ్వడానికి ఆ ఆస్కారమే లేదు. ఎందుకంటే నాకు అలా చెప్పడానికి ఎవరు లేరు.
కరెక్ట్ పాయింట్ అండి.
సో నాకు I'm very clear. నేను చేసేదే, నేను చెప్పేదే కరెక్ట్ అన్న ఒక ఒక మైండ్ సెట్ తోటి నేను చాలా క్లియర్గా చెప్తాను. ఎదుటి వాళ్ళకి డౌట్ తప్పైనా ఒప్పైనా, తప్పు అనేది ఇంకొకటి బేసిక్ గుడ్ బ్యాడ్ ప్రతి హ్యూమన్లో ఉంటుందండి.
అది తప్పైనా ఒప్పైనా తెలుస్తుందండి.
అది తప్పు రాంగ్ తెలియకుండా అయితే మనం చెయ్యము. మిస్టేక్స్ చేయగలం కానీ తప్పు ఒప్పులు తెలియకుండా ఎవరు చేయరు. మిస్టేక్స్ చేయొచ్చు. ఈ ఏది మనము ఆ, ఏ, ఈ ఈ ఈ సాకెట్లో పెడితే ఇది పనిచేస్తుంది అని ఒక నమ్మకంతో పెడతాం. చూస్తే అది కరెంటు దాంట్లో సప్లై లేదు. So that could be a mistake. You thought at that moment it will be working, కానీ మనకి తెలియక చేసేది అది మిస్టేక్ అని చెప్పచ్చు. అది తప్పు ఒప్పుకి దానికి మిస్టేక్స్కి మళ్ళీ ఇది ఉండదు. నేను చాలా మిస్టేక్స్ చేశాను, తప్పులు చేయలేదు. I'm very clear.
Okay
తప్పు చేయలేదు నేను, తెలియక మిస్టేక్స్ చేస్తాను. That I have done.
okay
తప్పు ఒప్పు అనేది ప్రతి హ్యూమన్లో చాలా ఇన్స్టింక్ట్ చాలా క్లియర్గా చెప్తుంది మీకు. ఇది తప్పు చెప్తుంది, ఇది తప్పు, ఇది రైట్ అని చెప్తుంది.
hundred percent మన సోల్ చెప్తుందండి.
And I have always always lived by right. I wanted to hold to right because నా కాన్షియస్ it is not ఎవరినో మనం ఇంప్రెస్ చేయాలనో, వీళ్ళని వాళ్ళని ఇంప్రెస్ చేయాలనో చెప్పాలనో, లేకపోతే నేను చాలా మంచిదాన్ని అది కాదు. End of the day when I go back to sleep, నాకు నేను సమాధానం చెప్పుకోవాలి, నాకు నేను కాన్షియస్ క్లియర్గా ఉండాలి.
మనం చాలా క్లియర్గా ఉన్నామంటే ఎదుటోళ్ళు భయపడతారు.
అవును.
దానికి మనం ఒక పొజిషన్లో ఉండక్కర్లా, మనం ఆ, పెద్ద ఆ, పదవిలో ఉండక్కర్లా, ప్రొఫైల్ అవ్వక్కర్లా, ఏమీ అక్కర్లేదు.
ప్రొఫైల్ ఉన్న పర్సన్ కనుక జనరల్ ఇండివిజువల్ అయినా చాలు.
When you are stuck to good, when you are very strong about what you're talking, people will be, I will not say భయం అని నేను చెప్పను, కానీ ఒక తెలియని రెస్పెక్ట్తో కూడిన ఒక భయం ఉంటుంది.
Hundred percent ఉంటుంది.
And I feel that has to be earned.
It has to be earned.
అది ఎవ్వరు భయపడి రెస్పెక్ట్ చాలా మంది ఇవ్వచ్చు, కానీ భయంతో కూడిన ఒక రెస్పెక్ట్, ఒక బా అన్న ఒక ఒక when అడ్మిరేషన్తో ఇచ్చే ఒక respect is something you have to really earn over the years
ఎవరు ఎవరు మనకి తీసుకొచ్చి అది ఆ admiration వేరే కదా. Earn over the years on your own అంతే.
on your own. It takes one day at a time.
Exact.
ప్రతిరోజు అందులో ఇన్వెస్ట్ అవుతుంది, ప్రతి మూవ్ అందులో ఇన్వెస్ట్ అవుతుంది, మనం చేసే ప్రతి మాటలో అది ఇన్వెస్ట్ అవుతుంది. And I believe that and I work towards it.
అంటే మీరు your your an evolved person.
No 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 evolving అని, ఇవాల్వింగ్, యా.
అంటే evolving ఆఫ్ కోర్స్. అంటే మీరు ఇందాక అన్నట్టుగా గత పదేళ్ల కన్నా ఇప్పుడు ఇప్పుడు ఇంకో పదేళ్ల తర్వాత ఇంకా ఆమ్, ఆమ్, పరిపక్వంగా తయారవుతారు.
ఇప్పుడు ఎస్, ఇంకా ఇంకా Yes yes
That is for sure. ఎందుకంటే మీరు ట్రయల్ అండ్ ఎర్రర్ని చాలా జాగ్రత్తగా మ్యాచ్ చేస్తారు కాబట్టి. మీ లైఫ్ ఇప్పటి వరకు కనుక మీరు చూసుకుంటే మీరు మీ రైట్ డెసిషన్స్ కానీ లేకపోతే మిస్టేక్స్ కానీ, ఈ రెండు ఈ రెండిట్లో ఏవి ఎక్కువ మిమ్మల్ని ముందుకు నడిపించేయండి?
<laughs> Tricky question. నేను చేసిన మిస్టేక్సే అని చెప్పాలండి. ఏమంటే right decisions of course will take you at to a right path only. మనం తీసుకునే మంచి డెసిషన్స్ ఎప్పుడు మంచికే వెళ్తాయి.
అంటే hard there is no such hard and fast rule కదండి. మన మంచి డెసిషన్స్ కూడా మనని ముందుకు బాగా తీసుకెళ్తాయి అని కూడా
మిస్ట్ తీసుకెళ్తాయి. లేదు లేదు, మంచి డెసిషన్స్,
కొంతవరకు సేఫ్.
డిసిప్లిన్, ఇవన్నీ మంచి decisions.
ఆ discipline is something else అండి.
So that will take you, that's a మంచి డెసిషన్.
ఆ,
ఓకే, బీయింగ్ ప్రొఫెషనల్ మంచి decision, and having a clarity with your career మంచి decision, and choosing good friends మంచి decision, and giving value values, sticking to good values is a good decision.
మంచి decision. Sticking to values is a good decision.
And if you want your children to follow you, you first have that discipline in you is a good decision. So these are all under good decisions which will give you a better life. Kani in my life my mistakes also have been helpful to me. నేను చేసిన మిస్టేక్స్ డెఫినెట్గా హ్యాస్ పుట్ ఈక్వల్ ఎఫర్ట్. నాకు నాకు మంచి డెసిషన్స్ ఎంత హెల్ప్ అయ్యాయో, రా ఈ మిస్టేక్స్, ఈ రాంగ్ డెసిషన్స్ కూడా అంతే హెల్ప్ అయ్యాయి. నేను ఈరోజు ఇక్కడ రావడానికి, ఇంత దూరం నేను ట్రావెల్ అవ్వడానికి that has been equal equally helpful. డెఫినెట్గా ఒక చేంజ్, ఒక ఒక మార్పు అనేది వచ్చినప్పుడు నొప్పి ఉంటుంది, బాధ ఉంటుంది. కానీ ఆ మార్పు అయిన తర్వాత దాని నుంచి వచ్చే ఒక ఒక what do we say, the strength, వచ్చే మనకు వచ్చే ఆ బలం అనేది I think is a life life long ఒక ఇది. ఆ మార్పు తట్టుకోగలిగే ఒక మొండితనం ఉండాలి. మొండి అనొచ్చు, లేకపోతే ఒక ధైర్యం అనొచ్చు, స్టబర్న్ అనొచ్చు, స్ట్రెంగ్త్ అనొచ్చు.
స్టబన్ స్టబన్
God God gave me, I feel God gave me that strength, God gave me that patience to learn. God అది నేను నెగటివ్గా తీసుకోకుండా దీనివల్ల నేను ఎవాల్వ్ అయ్యాను అని ఈరోజు చెప్పగలిగాను అంటే, ఆ పాయింట్లో నేను అది బా బాధ అఫ్ కోర్స్ తీసుకున్న డెసిషన్ కాన్సిక్వెన్సెస్, ప్రతిదానికి కాన్సిక్వెన్సెస్ ఉంటాయి. ఆ కాన్సిక్వెన్సెస్ చూశాక కూడా నో, let me go అన్న ఒక ధైర్యం నాకు ఇచ్చాడు దేవుడు అని అంటే I should be really thankful.
అంటే ఇప్పుడు మీరు పదహారేళ్లకి సినిమా హీరోయిన్ అయిపోయి, అది కూడా భాగ్యరాజ సినిమాలో, ఆర్డినరీ పర్సన్ కాడుగా భాగ్యరాజ్ అప్పుడు మంచి పీక్లో ఉన్నాడు, ట్రెండింగ్లో ఉన్నాడు భాగ్యరాజ.
అవును. అవునండి. పీక్ పీక్. అవును అవును
మన తెలుగులో కూడా భాగ్యరాజ సినిమాలు డెబ్బై వస్తే విపరీతంగా చూసేవారు.
అవును.
I'm one of them.
Yeah.
ఇప్పుడు ఆ పదహారేళ్ల ఆ ప్రగతిని, పంతొమ్మిదేళ్లకే పెళ్లి చేసుకున్న ప్రగతిని, ఈ ప్రగతి ఈ రోజున ఒకసారి స్క్రీన్ మీద చూస్తే how do you look at that sixteen year old Pragathi అండి?
పిచ్చి పిల్ల,
పిచ్చి పిల్ల,
పిచ్చి పిల్ల.
రిలక్టెన్స్ అంటే ఎవరి మాట వినకపోవడం, విన్
అంటే ఆ, అది అది ఒక విధంగా నాకు ఎవరి మాట వినకపోవడం, ఎక్కువ ఆలోచించకపోవడం, హేస్టీ డెసిషన్స్ తీసుకోవడం, అంటే అప్పటికప్పుడు డెసిషన్స్ తీసేసుకుని దాన్ని అమలు పరిచేయడం, అలాంటివి చాలా చేశాను నేను. ఆల్ ఆల్ that ఒక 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 సర్టన్ ఏజ్ వరకు it is been అది అదొక అలవాటుగా ఉండింది. బీయింగ్ ఆలోచించకుండా డెసిషన్స్ తీసుకునేది is been ఒక ఒక ప్యాటర్న్ ఉండింది అప్పుడు ఆ టైంలో, ఆ ఏజ్లో. I think చాలామంది పిల్లలు గో త్రూ that ఆ ఏజ్. కానీ లక్కీగా చాలామందికి పేరెంట్స్ పక్కనుండి ఆ, ఉమ్, ఏదో ఒకటి నచ్చ చెప్పు చేసు, కొంచెం మనకి సపోర్ట్ ఉన్న బ్యాకప్ బ్యాకప్ ఉంటుంది కాబట్టి ఆ, కొంతమంది ఎస్కేప్ అయి ఉండొచ్చు.
భయపెట్టో ఇంకోటి.
కానీ నా విషయంలో ఏంటంటే మా అమ్మ కూడా నాకంటే సిక్స్టీన్ ఇయర్సే పెద్ద. సో నాకు ఆవిడకి పెద్ద ఏజ్ తేడా లేవడం వల్ల ఇ- డెసిషన్.
రూమ్మేట్స్ లాగా అయిపోయారు.
ఫ్రెండ్స్ ఎక్కువ, మోర్ దెన్ మదర్ డాటర్ అనే దానికన్నా it was more of friends. So అంత మెచ్యూరిటీ పాపం ఆవిడలో కూడా ఆ ఏజ్లో లేదు. చెప్పినా వినే ఒక మంచి నైజం నాకు లేదు.
నైజం మీకు లేదు.
అంత మంచి కూతుర్ని నేను కాదు. I was very adamant, I was very stubborn, the typical teenager I was.
కానీ మీ క- మీ కెరీర్ కానీ మీ లైఫ్ కానీ జాగ్రత్తగా కనుక అబ్జర్వ్ చేస్తే, సినిమాల్లోకి వచ్చారు, వద్దని బయటకు వచ్చారు.
అవును.
ఆ? మళ్ళీ స్టార్ట్ చేశారు, పొరపాటు అయిందని ఏదో మీరులో మీరు గ్రహించుకుని.
Mm.
But there is a life question, life line here.
Mm.
దానికి మీదైన సమాధానాన్ని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
Mm.
ఎలా అంటే, ఉమ్, సినిమాని మంచి ఛాన్స్ వచ్చిందాన్ని వదిలేసి ఒక వైట్ శారీ కట్టుకుని రెయిన్ సీక్వెన్స్లో చేయమని హీరోయిన్గా అయితే సినిమాలో, అది కూడా మీరు రిజెక్ట్ చేశారు.
Mm. Mm. Mm.
చేసి మళ్ళీ దాన్ని రియలైజ్ చేసి మనకి కెరీర్ కరెక్టే అని చెప్పి మళ్ళీ ఎంటర్ అయ్యారు.
Mm.
బట్ మ్యారేజ్ పాయింట్ దగ్గరకు వచ్చాక మీరు ఒక్కసారి దాన్ని దూరం పెట్టిన తర్వాత మళ్ళీ ఆ ప్యాటర్న్లోకి మీరు రాలేదు ప్రగతి గారు. మ్యారీడ్ ప్యాటర్న్లోకి మళ్ళీ రాలా. అసలు ఆ అంత స్టబర్న్గా దాన్ని ఎందుకు అట్లాగా తొక్కేశారు?
ఆ ఏజ్లో I felt it was required because నాకు first as a child I never wanted to get into any career. Career was not in my dream. అసలు కెరియర్ అనేది లేదు. నేను జాబ్కి వెళ్తాను, నేను వర్క్ చేస్తాను, లేకపోతే ఐల్ బీ the